లేస్తాడు. ఓకే, మనం ఈరోజు John Deere 50 HP oil change గురించి తెలుసుకుంటున్నాం, చేస్తున్నాను.
గట్టిగా మాట్లాడు.
John Deere 50 HP tractor 4 wheel tractor oil change గురించి ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. ఆయిల్ చేంజ్ ఏ విధంగా చేయాలి దాని గురించి ఈరోజు చెప్పడం జరుగుతుంది. ముందుగా ఆయిల్ తీశాను. ఆయిల్ ఫిల్టర్ ఈ యొక్క స్క్రీన్ గార్డ్ తీసి ఆయిల్ ఫిల్టర్ రిమూవ్ చేయాలి.
ఓకే అన్న, మనకు సర్వీసింగ్స్ ఎన్ని అవర్స్కి ఒకసారి చేసుకోవాలి ఒకసారి చెప్పండి.
సర్వీసింగ్ ఫస్ట్ సర్వీసింగ్ 100 గంటలు లేకుంటే నెల రోజులు.
ఓకే,
ఏది ముందైతే అది.
ఓకే, నెక్స్ట్
సర్వీసింగ్ ఇది 500 అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. 500 లేకుంటే 6 మంత్స్.
ఓకే, ఇప్పుడు వచ్చే న్యూ మోడల్
ఇంజన్ కాబట్టి, న్యూ వెర్షన్ కాబట్టి 500 అవర్స్ లేకుంటే 6 మంత్స్.
ఇది 4 వీల్ ఇట్లా ఇప్పుడు ఈ మౌంట్లో ఎట్లా ఎప్పుడు చేంజ్ చేసుకోవాలన్నా ఎన్ని అవర్స్కి?
ఈ మౌంట్లో 100 అవర్స్ ఇప్పుడు చేసుడే, తర్వాత 500 అవర్స్ సేమ్ రెగ్యులర్.
ఓకే,
500 అవర్స్ ఒకసారి. డీజిల్ ఫిల్టర్లు ఇప్పుడు ఉండదు, నెక్స్ట్ టైం పడుతుంది diesel filter.
Okay, second servicing నుంచి.
సెకండ్ సర్వీసింగ్ నుంచి start. Fan belt tension, fan coolant system, air filter, air కొట్టించుకోవాలి.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ అన్న ఇక్కడ జాండీర్లో చేయబట్టి ఇప్పుడు?
జాండీర్లో ఏమంటే 9 సంవత్సరాలు అయిపోయింది.
ఓకే,
మన వెంకట సాయి. ఆయిల్ ఫిల్టర్ ఈ విధంగా టైట్ చేయాలి. ఆయిల్ ఫిల్టర్ యొక్క స్క్రీన్ గార్డ్
యథావిధిగా ఫిట్ చేసుకోవాలి.
యథావిధిగా ఫిట్ చేసుకోవాలి.
ఓకే,
ఆయిల్ పోసాము.
మన రంజన్ కమలాకర్ కొడుకు డ్రమ్ రేటు రెండింటి వాడికి గుంజారు.
ఈ గుంజి పట్టుకో, వీడియో చెప్తున్నా.
చెప్పు.
ఇది గుంజాలి,
గుంజాలి. ఒక్క నిమిషం.
ఆయిల్ చేంజ్ చేయడం 50 HPలో.
డీజిల్ ఫిల్టర్ బంద్. నెక్స్ట్ టైం ఎయిర్ చూసిన
ఎయిర్ వస్తుంది, సౌండ్ వస్తుంది విన్నారా?
పేరు అయితే తీస్తే అయిపో.
ఎయిర్ పట్టి
దీన్ని తీసి లేదా లేదా?
తీసుడేనే.
అప్పుడప్పుడు తీసు.
తీసుడులే దినేష్ అన్న.
అది ఇక్కడ ఇచ్చేది బీదర్ దీనికి సంబంధించింది. అప్పుడప్పుడు మనం కూడా తీసుకోవాలి. ఫోర్ వీల్ ఆయిల్ హబ్బులలో తీయడం జరుగుతుంది. వాయిస్ వినపడుతుందండి?
వినపడుతుంది, అందుకే కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఓకే ఓకే. ఫోర్ వీల్ హబ్బుల ఆయిల్
ఇప్పుడు ఇలా 5 లీటర్స్ పోస్తే ఇది అంతా స్ప్రెడ్ అవుతుందా, లేకపోతే ఓన్లీ దేని దానికి మన ఓకే, లేకపోతే మన 7 పాయింట్ లాగా ఇప్పుడు ఏ టైర్ దానికి పోస్తే లేదా మధ్య ఒకటే.
హబ్బులకు వచ్చేస్తుంది. 5.9 లీటర్స్ ఇందులో 5.9. అది హబ్బులలో పోసిన అట్లేం లేదు, దీనికి 5.9 అంత వస్తే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, వచ్చేస్తుంది.
ఓకే,
ఆయిల్ పోయడం జరుగుతుంది. ఈ విధంగా ఆయిల్ అనేది పోయాలి. చిన్న కవర్ ఉంది కదా,
ఇంకో ఇక్కడ ఉందన్న
మంచిగా ఉంటుంది. దీనిలో యాక్చువల్లీ 5.9 లీటర్స్ ఆయిల్ పడుతుంది ఇందులో. ఇక్కడ నుంచి వస్తే మొత్తం హబ్బులకు స్ప్రెడ్ అయిపోతుంది.
ఎయిర్ వస్తుందా?
ఏం కాదు కానీ లీటర్స్ అది litre. Actually 5.9 litres పడుతుంది 4 వీల్. మొత్తం మీద మన 50D engine oil 4 wheel MFWDలో oil change అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ట్రాక్టర్ని ఒకసారి ట్రయల్ చూడబోతున్నాను, చూస్తాను. ఓకే.
చెప్పండి ఒకసారి. ఓకేనా?
ఓకే, ట్రయల్ చేసినాను.
ఆల్
Okay, tractor
okay, thank you అన్న, రివ్యూ ఇచ్చినందుకు చాలా thank you so much. Okay, మా వ్యూవర్స్ అందరికీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
చెప్పండి. ఆడియన్స్ అందరూ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకే,
thank you అన్న.
thank you.